డీలిమిటేషన్పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. డీలిమిటేషన్పై తప్పుడు ప్రచారాలు మానుకోవాలని సూచించారు. ప్రజలు అనుమానాలు పెరిగేలా ప్రకటన చేయకూడదన్న ఆయన పార్లమెంటు సీట్ల పెంపు, నియోజకవర్గాల పునర్విభజనతో ఏ ఒక్క రాష్ట్రంలోనూ ఏ ఒక్క సీటు కూడా తగ్గదని స్పష్టం చేశారు కిషన్ రెడ్డి.
శాసనసభ ఎన్నికలకు ముందే, వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు ముందే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా దేశంలో చట్టం చేయబోతా ఉన్నాం. ఇప్పటికే చట్టం అయింది, అమలు జరగబోతా ఉంది. మహిళా రిజర్వేషన్ కోసం ఈరోజు రీఆర్గనైజేషన్, కాన్స్టిట్యున్సీలు రీఆర్గనైజేషన్ చేయబోతా ఉన్నాము. దానిని వ్యతిరేకిస్తున్నటువంటి పార్టీలే ఈరోజు అనేక రకాల తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏమని? తెలంగాణలో తగ్గుతాయి సీట్లని, తమిళనాడులో సీట్లు తగ్గుతాయని, దక్షిణ భారతదేశంలో సీట్లు తగ్గుతాయని. నేను ఈ సందర్భంగా ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఈ యొక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు, శాసనసభకు సంబంధించినటువంటి నియోజకవర్గాల యొక్క పునర్విభజన జరుగుతుంది. ఆ తర్వాత మహిళల రిజర్వేషన్ ఏర్పాటు చేస్తాము. ఈరోజు ఈ రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతున్నదో పూర్తిగా వాస్తవము, తప్పుడు ప్రచారము. మేము మహిళలకు రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో పాటు ఈరోజు ఈ యొక్క శాసనసభ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీల యొక్క పునర్విభజన చేస్తా ఉన్నాం తప్ప ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో ఒక్క సీటు తగ్గించేటువంటి ప్రతిపాదన, ఒక్క సీటు తగ్గేటువంటి అవకాశము ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు లేదు. రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. నేను మహిళా మోర్చాను కోరుతా ఉన్నాను, ఏ గ్రామంలో కూడా, ఏ ఒక్క వార్డులో కూడా మహిళా రిజర్వేషన్ ఉన్నటువంటి ఏ ఒక్క వార్డు కూడా పోటీ చేయకుండా మనం వదలకూడదు.
డీలిమిటేషన్కు వ్యతిరేకంగా సీఎం స్టాలిన్ మరో ముందడుగు వేశాడు. దక్షిణాది రాష్ట్రాలను ఏకం చేసేందుకు పావులు కదుపుతున్నాడు. ఈ నేపథ్యంలోనే దక్షిణాది ఐదు రాష్ట్రాల సీఎంలకు, పార్టీల అధినేతలకు స్టాలిన్ లేఖ రాశారు. ఈ నెల ఇరవై రెండున చెన్నైలో సమావేశం అవుతామని ఆహ్వానం పలికారు. కాగా ఏపీలో C M Chandrababu, Y C P chief Jagan, తెలంగాణలో రేవంత్, kcr కు స్టాలిన్ లెటర్ రాశారు. అలాగే ఉత్తరాదిలో బీజేపీ వ్యతిరేక పార్టీలకు కూడా లేఖలు రాశారు స్టాలిన్. మరోవైపు ఒడిశా, వెస్ట్ బెంగాల్, పంజాబ్ రాష్ట్రాల్లోని పార్టీలకు పిలుపునిచ్చారు. డీలిమిటేషన్ తీరుకు వ్యతిరేకంగా జేఏసీ ఏర్పాటు చేద్దామన్న స్టాలిన్ పార్టీల అధినేతలు రావడంతో పాటు జేఏసీలో మెంబర్ కూడా మెంబర్ను కూడా ఉంచాలని విన్నవించారు. బీఆర్ఎస్ ముఖ్య నేతలతో గులాబీ బాస్ kcr సమావేశం కొనసాగుతుంది. మూడు గంటల పాటు సుదీర్ఘంగా భేటీ జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏప్రిల్ ఇరవై ఏడున తలపెట్టిన భారీ బహిరంగ సభ ఏర్పాట్లపై kcr నేతలకు పలు సూచనలు చేశారు. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై సలహాలు ఇచ్చారు. ఇక అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహాలపై కీలకంగా చర్చించారు.
బీఆర్ఎస్ ముఖ్య నేతలతో గులాబీ బాస్ kcr సమావేశం కొనసాగుతుంది. మూడు గంటల పాటు సుదీర్ఘంగా భేటీ జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏప్రిల్ ఇరవై ఏడున తలపెట్టిన భారీ బహిరంగ సభ ఏర్పాట్లపై kcr నేతలకు పలు సూచనలు చేశారు. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై సలహాలు ఇచ్చారు. ఇక అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహాలపై కీలకంగా చర్చించారు. బీఆర్ఎస్ ముఖ్య నేతలతో గులాబీ బాస్ kcr సమావేశం కొనసాగుతుంది. మూడు గంటల పాటు సుదీర్ఘంగా భేటీ జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏప్రిల్ ఇరవై ఏడున తలపెట్టిన భారీ బహిరంగ సభ ఏర్పాట్లపై kcr నేతలకు పలు సూచనలు చేశారు. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై సలహాలు ఇచ్చారు. ఇక అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహాలపై కీలకంగా చర్చిస్తున్నట్లుగా సమాచారం. బీఆర్ఎస్ ముఖ్య నేతలతో గులాబీ బాస్ kcr సమావేశం కొనసాగుతుంది. మూడు గంటల పాటు సుదీర్ఘంగా భేటీ జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏప్రిల్ ఇరవై ఏడున తలపెట్టిన భారీ బహిరంగ సభ ఏర్పాట్లపై kcr నేతలకు పలు సూచనలు చేశారు. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై పలు సలహాలు ఇచ్చారు. ఇక అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహాలపై కూడా కీలకంగా చర్చిస్తున్నట్లుగా సమాచారం. ఇక ఈ బీఆర్ఎస్ సమావేశం సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్ లైన్ అందిస్తారు. సైదులు, బీఆర్ఎస్ ముఖ్య నేతలతో గులాబీ బాస్ kcr సమావేశం కొనసాగుతుంది. మూడు గంటల పాటు సుదీర్ఘంగా భేటీ జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏప్రిల్ ఇరవై ఏడున తలపెట్టిన భారీ బహిరంగ సభ ఏర్పాట్లపై kcr నేతలకు పలు సూచనలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ సమావేశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్ లైన్ అందిస్తారు. సైదులు,
kcr అధ్యక్షతన ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో దాదాపుగా మూడు గంటలకు పైగా ముఖ్య నేతలతోటి సమావేశం కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా అనేక అంశాలపైన, ప్రస్తుత రాజకీయ పరిస్థితులపైన kcr నేతలతోటి చర్చిస్తున్నట్టుగా కూడా మనకైతే సమాచారం. ముఖ్యంగా ఈ సమావేశానికి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటుగా మాజీ మంత్రి హరీష్ రావు, అదేవిధంగా మాజీ మంత్రులు పువ్వాడ అజయ్, నిరంజన్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్తో పాటుగా ముఖ్య నేతలందరూ కూడా, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, మిగిలిన నేతలందరూ కూడా, అంటే దాదాపుగా ముప్పై మంది కీలక నేతలందరితో కూడా kcr సమావేశమయ్యారు. దాదాపుగా మూడు గంటల పైగా కూడా ఈ సమావేశం కలుగుతుంది. అయితే ఈ సమావేశంలో అనేక అంశాలు kcr నేతలతోటి చర్చిస్తున్నట్టుగా కూడా మనకైతే సమాచారం. ముఖ్యంగా ఇటు సిల్వర్ జూబ్లీ వేడుకలు ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున ఘనంగా నిర్వహించాలని చెప్పేసి, దాంతోపాటుగా ఏప్రిల్ ఇరవై ఏడున ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని, ఆ బహిరంగ సభకు ఐదు లక్షలకు పైగా జనాన్ని తరలించేందుకు నాయకులందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి నేతలకు kcr సూచించినట్లుగా మనకైతే సమాచారం. ముఖ్యంగా ఈ యొక్క బహిరంగ సభ వరంగల్ జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే జనగాంలో ఏర్పాటు చేస్తారా, వరంగల్లో ఏర్పాటు చేస్తారా అనే దానిపైన కూడా మనకి కొంత క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో సాయంత్రం వేళలో ఈ సభ ఏర్పాటు చేయాలని నేతలకు kcr సూచించినట్టుగా కూడా మనకైతే సమాచారం. దీంతో పాటుగా ఇక అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉన్న నేపథ్యంలో కూడా బడ్జెట్ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అనుసరించాల్సిన వ్యూహం పైన కూడా నేతలతోటి kcr చర్చించారు. ఇక అనేక అంశాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలపైన చర్చించినట్టుగా కూడా మనకైతే సమాచారం. ఇక కాంగ్రెస్ పార్టీ పదిహేను నెలల పాలన పైన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయన్న దానిపైన కూడా నేతలతోటి kcr చర్చించినట్టుగా కూడా మనకైతే సమాచారం. ఇక ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థి సంబంధించి ఎమ్మెల్యే సంఖ్యాబలాన్ని బట్టి, ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని బట్టి ఒక ఎమ్మెల్సీ దక్కే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఒక దానికి సంబంధించి అభ్యర్థి దానిపైన కూడా kcr నేతలతోటి కసరత్తు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఒకవేళ ఇస్తే ఎవరికి ఇవ్వాలన్న దానిపైన కూడా నేతలతో చర్చించిన తర్వాత రేపు లేదా ఎల్లుండి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థి పేరును దాదాపుగా kcr ఖరారు చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా సమాచారం. అయితే ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరు తెరపైకి వచ్చినప్పటికి కూడా మరి ఆయన పేరు kcr పరిగణలోకి తీసుకుంటారా లేదంటే బీసీ వర్గాల నుంచి కూడా చాలామంది ఆశావాహులు ఉన్నారు కాబట్టి వారి పేర్లు పరిగణలోకి తీసుకుంటారా, లేదంటే ఎస్టీ సామాజిక వర్గం నుంచి సత్యవతి రాథోడ్కి మరొకసారి అవకాశం కల్పిస్తారా అన్న దానిపైన కూడా నేతలతోటి kcr చర్చించి రేపు లేదా ఎల్లుండే ఆ ప్రకటన కూడా చేసే అవకాశం అయితే ఉన్నది. సో ఇక ఏదేమైనా సరే ప్రస్తుతం అయితే ఈ యొక్క సమావేశం ఇంకా కొనసాగుతూనే ఉన్నట్టుగా కూడా మనకైతే సమాచారం. అనేక అంశాలు ప్రస్తుత రాజకీయ పరిస్థితులపైన చర్చించిన తర్వాత ఇక ప్రజాక్షేత్రంలోనే ప్రజల సమస్యలపైన పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి కూడా నేతలందరూ కూడా సూచించారు. కాబట్టి రానున్న రోజులలో kcr కూడా ఏప్రిల్ ఇరవై ఏడు భారీ బహిరంగ సభ తర్వాత ఆయన పూర్తిగా ఇటు ప్రజాక్షేత్రంలోకి రావాలని, ఇటు రైతు సమస్యల ప్రధాన ఎజెండాగా తీసుకొని ముందుకెళ్లాలని చెప్పేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సత్తా చాటాలని చెప్పేసి కూడా నేతలకు kcr సూచించడం కూడా మనకైతే సమాచారం.
రైట్
చక్రి.
breaking news చూస్తున్నాం. తెలంగాణలో భారీగా ఐపీఎస్ల బదిలీ చేస్తుంది ప్రభుత్వం. ఒక అడిషనల్ డీజీ, ఇద్దరు ఐజీపీలు, ఇద్దరు డీఐజీలను బదిలీ చేస్తున్న ప్రభుత్వం ఇద్దరు నాన్ క్యాడర్ ఎస్పీలకు స్థానచలనం చేస్తుంది. ఇక ఇంటెలిజెన్స్ ఎస్పీగా సింధు శర్మ, రామగుండం సిపిగా అంబర్ కిషోర్ ఝా, వరంగల్ సిపిగా సంప్రీతి సింగ్, కామారెడ్డి ఎస్పీగా రాజేష్ చంద్ర, నిజామాబాద్ సిపిగా సాయి చైతన్య, కరీంనగర్ సిపిగా గౌస్ అలాం, ఆదిలాబాద్ ఎస్పీగా అఖిల్ మహజన్, సూర్యాపేట ఎస్పీగా కె నరసింహ, నార్కోటిక్ బ్యూరో ఎస్పీగా రూపేష్లను బదిలీ చేస్తుంది. ఇక ఆర్టీసీ ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ news చెప్పింది. రెండు పాయింట్ ఐదు శాతం డిఏను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. డిఏ ప్రకటనతో ప్రతి నెల ఆర్టీసీపై మూడు పాయింట్ ఆరు కోట్ల అదనపు భారం పడనుంది. మహిళా దినోత్సవం అంటే రేపటి నుంచి అమల్లోకి రానుంది. అలాగే రేపు ఇందిరా మహిళా శక్తి బస్సులు ప్రారంభించనున్నారు. తొలి దశలో నూట యాభై అద్దె బస్సులు కేటాయించనుండగా తర్వాత నాలుగు వందల యాభై అంటే మొత్తం ఆరు వందల బస్సులను అద్దె ప్రాతిపదికన కేటాయించనున్నారు. రేపు cmrevanth reddy వీటిని లాంఛనంగా ప్రారంభించనున్నారు. breaking news చూస్తున్నాం. ప్రజాభవన్లో రేపు అన్ని పార్టీల ఎంపీలు సమావేశమయ్యే అవకాశం ఉంది. కేంద్రంలో పెండింగ్ సమస్యల సాధనే ఎజెండాగా భేటీ జరగనుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రజాభవన్లో భేటీ కానున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా cmrevanth reddy హాజరయ్యే అవకాశం అయితే ఉంది. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు కూడా ఆహ్వానం అందించారు. రాష్ట్ర ఎంపీలందరికీ స్వయంగా ఫోన్ చేసి ఆహ్వానించారు భట్టి విక్రమార్క.
ప్రజాభవన్లో రేపు అన్ని పార్టీల ఎంపీలు సమావేశమయ్యే అవకాశం అయితే ఉంది. కేంద్రంలో పెండింగ్ సమస్యల సాధన ఎజెండాగా భేటీ జరగనుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రజాభవన్లో భేటీ కానున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా cmrevanth reddy హాజరయ్యే అవకాశం ఉంది. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు కూడా ఆహ్వానం అందించారు. రాష్ట్ర ఎంపీలందరికీ కూడా స్వయంగా ఫోన్ చేసి ఆహ్వానించారు భట్టి విక్రమార్క. ప్రజాభవన్లో రేపు అన్ని పార్టీల ఎంపీల సమావేశానికి సంబంధించి మా కరస్పాండెంట్ రాజిరెడ్డి ఫోన్ లైన్లో అందిస్తారు. Rajireddy.
రేపు ఉదయం పదకొండు గంటలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ఆల్ పార్టీ ఎంపీల సమావేశం ఉంది. ఇప్పటికే ఆ స్వయంగా భట్టి విక్రమార్క ఓవైపు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కి ఫోన్ చేసి స్వయంగా ఆహ్వానించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు ఆ తీసుకురావడమే లక్ష్యంగా ఈ యొక్క సమావేశాన్ని కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి డిప్యూటీ సీఎం హోదాలో భట్టి విక్రమార్క ఉన్నారు కాబట్టి ఆయన అధ్యక్షతన ఈ యొక్క సమావేశం నిర్వహిస్తున్నారు. అందులో ముఖ్య అతిథిగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పాల్గొంటారు. అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలకు ఇప్పటికే ఫోన్ చేసి ఆ భట్టి విక్రమార్క ఆహ్వానించినట్టు తెలుస్తుంది. అయితే రాష్ట్రానికి కేంద్రం నిధులు ఇవ్వట్లేదు అనేది కూడా ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఆరోపణలు చేస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో రాష్ట్రానికి రావాల్సినటువంటి పెండింగ్ నిధులు ఏవైతే ఉన్నాయో అవి సత్వరం అమలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి. అంతేకాకుండా పార్లమెంట్ లో తెలంగాణకు రావాల్సినటువంటి నిధుల మీద అందరూ కూడా పార్టీలకు అతీతంగా మాట్లాడాలి. అవసరం అనుకుంటే కేంద్ర మంత్రులను ఆ పార్టీలకు అతీతంగా అందరూ వెళ్ళి కలవాలి, ప్రధానమంత్రిని కూడా కలవాలి, నిధులు తీసుకురావాలి అనే లక్ష్యంతోనే ఈ యొక్క సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలోనే ఆ బండి సంజయ్ కి అదేవిధంగా కిషన్ రెడ్డికి కూడా స్వయంగా భట్టి విక్రమార్క ఫోన్ చేసి ఆహ్వానించినట్లు తెలుస్తుంది. అయితే రాష్ట్రానికి ఏవైతే పెండింగ్ నిధులు ఉన్నాయో ఆ పెండింగ్ నిధులు సాధించుకోవడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నామనేది కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. మరి రేపటికి ఆహ్వానించినటువంటి సమావేశానికి కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎంతవరకు వస్తారా రారా అనేది మాత్రం ఒక రకమైనటువంటి ఆసక్తి మాత్రం నెలకొంది.
Right, thank you Rajireddy. A P ప్రభుత్వం జలదోపిడిపై తెలంగాణ cmrevanth reddy మొద్దు నిద్ర వీడాలని ఎమ్మెల్యే హరీష్ రావు సూచించారు. బనకచర్ల ద్వారా రెండు వందల టీఎంసీల కృష్ణా నీళ్ల తరలింపు కోసం ఏపీ సీఎం కుట్ర చేస్తుంటే రేవంత్ రెడ్డి ఎందుకు మౌనం వహిస్తున్నారని ప్రశ్నించారు. బనకచర్ల ద్వారా గోదావరి వరద జలాల్ని తీసుకెళ్తున్నాం, తెలంగాణకు నష్టం లేదు అని ఏపీ మంత్రి అంటే తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ మౌనం వహించడం వెనుక అంతర్యం ఏమిటి అన్నారు. chandrababu, రేవంత్ బీజేపీ మధ్య లోపేకార ఒప్పందం ఏమిటి? బీఆర్ఎస్ పార్టీ గొంతెత్తిన మీకు చలనం కలగదా?
కాంగ్రెస్, బీజేపీ తీరు తెలంగాణ సాగు, త్రాగు నీటి రంగానికి గొడ్డలి పెట్టుగా మారుతుందన్నారు. ఇక తెలంగాణ ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ పార్టీ పడుతున్న ఆరాటం మీకు ఎలాగో అర్థం కాదు. కనీసం మీడియాలో వస్తున్న కథనాలను చూసైనా కదలండి. ఇప్పటికైనా ఏపీ ప్రభుత్వ జల దోపిడీని అడ్డుకోండి, కేంద్రాన్ని నిలదీయాలని ట్వీట్ చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది కార్మికుల కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. రెస్క్యూ బృందాలు ఆపరేషన్ ఢీని అమలు చేస్తున్నాయి. కేరళకు చెందిన రెండు డాగ్ స్క్వాడ్ బృందాలు సెర్చ్ ఆపరేషన్లో పాల్గొంటాయి. ఇక కన్వేయర్ బెల్ట్ పూర్తి స్థాయిలో పనిచేయడం ప్రారంభించింది. ఇది మరింత వేగవంతమైతే తవ్వకాలకు దోహదం చేస్తుంది. ఉదయం నలుగురు సభ్యులతో కూడిన అన్వి రోబోటిక్ నిపుణుల బృందం టన్నెల్లోకి వెళ్ళిందన్నారు. రోబోటిక్ నిపుణులతో పాటు ఐఐటి మద్రాసు ప్రొఫెసర్ కూడా టన్నెల్లోకి వెళ్లి పరిశీలించారు. నిన్న కూడా ఐఐటి మద్రాసు ప్రొఫెసర్ టన్నెల్ లోపల పరిసరాలను పరిశీలించారు. బయట నుంచి ఎప్పటికప్పుడు మొబైల్ ద్వారా సమాచారం తెలుసుకుని సిబ్బందికి అవసరమైన సమాచారం ఇస్తున్నారు డిజాస్టర్ మేనేజ్మెంట్ కార్యదర్శి అరవింద్ కుమార్. ఇక ఇప్పటికే క్వాడవర్ డాగ్స్ కనిపించకుండా పోయిన కూలీల కోసం అన్వేషిస్తున్నాయి. ఏపీ శాసనసభలో బొత్స అచ్చెన్నాయుడు మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. అవాస్తవాలు మాట్లాడితే ఊరుకునేది లేదన్నారు అచ్చెన్నాయుడు. రోడ్లపై గుంతలు పూడ్చడానికి గత వైసీపీ ప్రభుత్వంలో ఎంత ఖర్చు పెట్టారు అని ప్రశ్నించారు. ఐదేళ్లలో ఒక్క ప్రాజెక్ట్ అయినా పూర్తి చేస్తారా అని నిలదీశారు. అటు బొత్స సత్యనారాయణ కలుగజేసుకుని బడ్జెట్లో హామీలకు అరకొరగా నిధులు కేటాయించారని అన్నారు. సంక్రాంతి నాటికి గుంతలు లేని రోడ్లుగా మారుస్తామన్నారు. రోడ్లు ఎలా ఉన్నాయో పరిశీలిద్దామని బొత్స సవాల్ చేశారు. దీనికి మంత్రి అచ్చెన్న రియాక్ట్ అయ్యారు. ఏ జిల్లాలో ఏ రోడ్డుకు వెళ్దామో మీరే సెలెక్ట్ చేయాలన్నారు. దాంతో తాము మాట్లాడితే పదే పదే అడ్డు తొలగుతున్నారని బొత్స ఫైర్ అయ్యారు. ప్రభుత్వ తీరుకు నిరసనగా వాకౌట్ చేస్తున్నామని చెప్పారు.
రహదారులన్నీ చెప్పాలి, అవి కూడా చెప్పాలి అధ్యక్ష, అవి కూడా చెప్పాలి. రహదారులు మీకు తెలుసు, నాకు తెలుసు, మీరు కూడా మీరు కూడా నర్సాపురం భీమవరం ఏరియాలు తిరిగే వాళ్ళు. గోతులు తప్ప ఎక్కడైనా రోడ్డు ఆకారం కనబడిందా? ఐదు సంవత్సరాలు దాని మీద ఒక పైసాని ఖర్చు పెట్టారా? వ్యవసాయ రంగం, రైతు భరోసా తప్ప వ్యవసాయ రంగానికి ఒక అవి కూడా చెప్పనండి అధ్యక్ష, రైతులు తెలియాలి కదా, ప్రజలకు తెలియాలి కదా, అవి కూడా.
వదిలేండి, డివేట్ అవ్వకండి, డివేట్ అవ్వకండి, డివేట్ అవ్వకండి.
రోడ్లు ఇవన్నీ చెప్తారు. మొన్న అట్టహాసంగా చెప్పారు అధ్యక్ష, సంక్రాంతి కల్లా అన్ని గంతలు అన్ని గతలు కప్పేయాలని. పదండి పదండి జిల్లాలో, ఆరు జిల్లాలో ఆరు జిల్లాలో నా పక్కన జిల్లా శ్రీకాకుళం, నాది విజయనగరం, మా ఇద్దరిది ఉత్తరాంధ్ర. మీరు చూడమనండి, రేపు వెళ్దాం, రండి, రేపు వెళ్దాం రండి.
సెలెక్ట్ చేయండి. మీరు మీరు ఏ రోడ్డు అయినా సరే శ్రీకాకుళం జిల్లాలో మీ మేము వచ్చినప్పటికి ఉన్న పరిస్థితి ఈ రోజు పరిస్థితి, మీ రోడ్డు సెలెక్ట్ చేయండి, మీ రోడ్డు సెలెక్ట్ చేయండి, ఏ రోడ్డు మీరు సెలెక్ట్ చేయండి.
ప్లీజ్ ప్లీజ్.
ఈ రాష్ట్రంలో రహదారులన్నీ చెప్పాలి, అవి కూడా చెప్పాలి అధ్యక్ష, అవి కూడా చెప్పాలి. రహదారులు.
గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో లిటరసీలో కర్నూలు వెనకబడి ఉందన్నది వాస్తవమన్నారు మంత్రి లోకేష్. రాబోయే డీఎస్సీలో కర్నూలుకు ఎక్కువ మంది ఉపాధ్యాయులు రాబోతున్నారన్నారు. ఇక కేజీ నుంచి పీజీ వరకు ఒక కంట్రోల్ రూమ్ పెట్టి విద్యార్థులను ట్రాక్ చేస్తామని, ఇందుకు అవసరమైన IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ను తయారు చేస్తున్నామన్నారు. ఒక్కరు కూడా డ్రాప్ అవుట్ కాకూడదనేది కూటమి ప్రభుత్వం లక్ష్యమన్నారు. ఇప్పటి వరకు టీచర్ల సీనియారిటీ లిస్టు గందరగోళంగా ఉందన్నారు లోకేష్. వచ్చే సమావేశాల నాటికి టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొస్తామన్నారు. ఇకపై పారదర్శకంగా టీచర్ల ట్రాన్స్ఫర్లు ఉంటాయన్నారు.
గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో కానివ్వండి, లిటరసీ రేట్, డ్రాప్ అవుట్ కూడా చూస్తే అన్నిట్లో కర్నూలు పార్లమెంట్ వెనుకబడి ఉంది. అది వాస్తవం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అందుకే మీరు ఈరోజు ఈసారి చూస్తే డిఎస్సిలో రిక్రూట్మెంట్ లో పెద్ద ఎత్తున కర్నూలుకే ఉపాధ్యాయులు రాబోతున్నారు. చాలా సీరియస్ గా చూస్తే అపార్ ఐడి అని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు స్లోగా మ్యాండేట్ చేస్తున్నారు. అంటే పిల్లలకి జీవితాంతం ఒక ఐడి వచ్చింది, ఆధార్ కి ఇంటిగ్రేట్ చేసి ఒక ఐడి వస్తుంది. సో కేజీ నుంచి పీజీ వరకు అదే ఐడి వాళ్ళతో ట్రావెల్ అవుతుంది. మేము మాట్లాడుకున్న ఏంటంటే అపార్ ఐడి ద్వారా మేము ట్రాక్ చేయాలి, కంట్రోల్ రూమ్ పెట్టి ట్రాక్ చేసి పిల్లలు ఎక్కడున్నారు, ఒక వారం పాఠశాలకు రాకపోతే ఎందుకు రావట్లేదు, ఎక్కడికి వెళ్ళారు, ఇప్పటి నుంచి ట్రాక్ చేయాలి. IT infrastructure మొత్తం మేము తయారు చేస్తున్నాం. ఎడ్యుకేషన్ పైన ఎటుకో short discussion in detail అల్గో track చేసి ఒక్కరు కూడా డ్రాప్ అవుట్ అవ్వకూడదు. ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, మీరు అన్నట్టు హాస్టల్ చాలా లిబరల్ గా వాడేసాం. మీరు ప్రశ్న అడిగారు, లిబరల్ గా చెప్పారు. మీరు అన్నట్టు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇక్కడ హాస్టల్ వసతులు లేవు, వాస్తవం అందరు. కానీ మేము ఆలోచించే రెండు విషయాలు. ఒకటి, ఇప్పుడున్న సంక్షేమ హాస్టల్స్ ఎట్లా బలోపేతం చేయాలి ఒక భాగం అవుతే, వలసలుగా వెళ్తారు అధ్యక్ష. ప్రధానంగా వాళ్ళందరూ మిర్చి సమయంలో ఇక్కడికి వచ్చి గుంటూరులో ఎక్కువ శాతం మంది ఇక్కడ ఉంటారు. సో వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ అడ్మిషన్స్ ఇవ్వచ్చా, దానికి విధి విధానాలు ఏంటి అంటే వచ్చేది ఒక నాలుగు నెలలు ఐదు నెలలకి ఇక్కడ అడ్మిషన్స్ ఇచ్చి వాళ్ళ పిల్లలకి చదువు ఇక్కడ కొనసాగించచ్చా, ఎందుకంటే అక్కడ స్కూల్ కిట్ ఎక్కువ ఇస్తాం కనుక ఇక్కడ చేయొచ్చు. ఆ ట్రాకింగ్ కూడా ఇప్పుడు మొదలు పెడతాం. అది ఒక భాగం. అంటే ఒక పక్కన హాస్టల్స్, ఇంకో పక్కన ఈ ట్రాకింగ్, రెండు ఉంటేనే డ్రాప్ అవుట్ రేట్ తగ్గుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో కానీ.
వైసీపీ నేత అంబటికి జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ కౌంటర్ ఇచ్చారు. అంబటికి డయాఫ్రమ్ వాల్ అంటే ఏంటో కూడా తెలియదన్నారు. రేషన్ బియ్యం తరలింపుపై అంబటి మాట్లాడుతుంటే విడ్డూరంగా ఉందని, బియ్యం దొంగలంతా వైసీపీలోనే ఉన్నారని ఆరోపించారు. అక్రమ బియ్యం రవాణాను మంత్రి నాదెండ్ల మనోహర్ అరికట్టారని గుర్తు చేశారు బొలిశెట్టి శ్రీనివాస్. తండ్రి పదవి అడ్డం పెట్టుకుని జగన్ ఎంపీ అయ్యాడని, వైసీపీ పాకిస్తాన్ లాంటిది, కూటమి ఇండియా లాంటిదన్నారు.
చూపిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. వైసీపీ చేతకాని పరిపాలన వల్ల గత ఆంధ్ర రాష్ట్రం పది సంవత్సరాలు వెనక్కి పోయిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే చేతగాని ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతా ఉన్నా. నీ అవినీతికి అంత ఉందా? రెండు వేల నాలుగులో నీ ఆస్తిపాస్తులు ఎంత? రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత నీ ఆస్తిపాస్తులు ఎంత? నువ్వు ప్రభుత్వంలో దుర్వినియోగం చేసిన డబ్బులు నీ సలహాదారులకు ఇచ్చిన జీతం ఆరు వందల ఎనభై కోట్లు నిజం కాదా? మరి ఇంకా అంబటి రాంబాబు గారు చెప్తా ఉన్నారు, పుడతానే ఎంపీ పదవితో పుట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి. తండ్రి ముఖ్యమంత్రి కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఎంపీ కాదు కదా, కనీసం కౌన్సిలర్ కూడా అవలేడని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఏమీ చేయలేనటువంటి చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతా ఉన్నా. బియ్యం దొంగలంతా మీ పార్టీలోనే ఉన్నారు. చంద్రశేఖర్ రెడ్డి కానీ, రంగనాథ్ రాజు కానీ, లేకపోతే పేర్ని నాని కానీ, వీళ్ళ.
ఏపీ అసెంబ్లీలో వైసీపీపై ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తీవ్ర ఆరోపణలు చేశారు. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిపై ఎమ్మెల్యే పల్లా ఆరోపణలు చేశారు. వైసీపీ హయాంలో టీడీఆర్ బాండ్ల పేరుతో విశాఖలో కుంభకోణం జరిగిందన్నారు ఆయన. అరవై కోట్లలో వైసీపీ ఆఫీసుకు పదకొండు కోట్ల రూపాయలు వెళ్ళాయని వెల్లడించారు పల్లా. అందులో విజయసాయిరెడ్డికి ఇరవై కోట్లు అందాయన్నారు. రాజకీయ నాయకులు, అధికారులు కుమ్మక్కే దోచుకున్నారని చెప్పుకొచ్చారు. ఓ బిల్డింగ్ విషయంలో అరవై కోట్లతో ఓ థర్డ్ పార్టీకి హక్కులు ఇచ్చారని పల్లా శ్రీనివాసరావు తెలిపారు.
థర్డ్ పార్టీకి రైట్లు క్రియేట్ చేసి అరవై కోట్లకి ఇచ్చారు అధ్యక్ష. దీని వెనకాల ఎవరెవరికి వెళ్ళామనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పార్టీ ఫండ్ కూడా వెళ్ళింది అధ్యక్ష. సుమారు నాకు తెలిసి లెవెన్ క్రోర్స్ వెళ్ళింది అధ్యక్ష. అరవై కోట్లలో పదకొండు కోట్లు వాళ్ళ పార్టీ ఫండ్ కింద వెళ్ళింది అధ్యక్ష. దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలి అధ్యక్ష. ఇదే కాకుండా అక్కడ మా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి విజయసాయి రెడ్డి, ఈయనకి ఉత్తరాంధ్రకు సంబంధించిన కాదు, ఇన్ఛార్జ్ కింద వచ్చాడు అధ్యక్ష. నంబర్ వన్ క్రిమినల్ అధ్యక్ష. ఈయనకి వచ్చి ఒక ఇరవై కోట్లు వెళ్ళినాయి అధ్యక్ష. ఇలాంటి క్రిమినల్స్ అందరూ కూడా రాజకీయాల్లోకి వస్తే ఎంత దారుణాలు చేస్తారనడానికి ఇదొక.
వైసీపీ నేత పేర్ని నానికి ఏపీ హైకోర్టులో ఊరట దక్కింది. రేషన్ బియ్యం వ్యవహారంలో న్యాయస్థానం ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. రేషన్ బియ్యం మిస్సింగ్ కేసులో ఏ సిక్స్గా ఉన్నారు పేర్ని నాని. దీంతో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. కాసేపటి క్రితం ఆయన పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు వెలువరించింది.